Hyderabad మహానగరంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా ఎంజీబీఎస్ అంతా కూడా నీట మునిగిందని చెప్పొచ్చు. ఎంజీబీఎస్తో పాటు అక్కడే పక్కనే ఉన్నటువంటి రెండు వంతెనలను కూడా మూసివేశారు ఇప్పటికీ అధికారులు. రంగంలోకి హైడ్రా, జిహెచ్ఎంసీ అధికారులతో పాటు ఆర్టీసీ కార్మికులంతా కూడా శ్రమిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి చెక్కున్నటువంటి ప్రయాణికులకు సురక్షితంగా చేరుకునేందుకు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న రాత్రి దాదాపు 11 గంటల సమయానికి చేరుకున్నటువంటి ప్రయాణికులకు గందరగోళం సృష్టించకుండా వారికి ప్రత్యేక బస్సుల్లో అక్కడ నుండి ప్రాంతాలకు చేరవేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మనతో పాటు ఇదే విషయానికి సంబంధించినటువంటి మనతో పాటు ఉన్నారు రంగారెడ్డి జిల్లా ఆర్ఎం గారు డిపో మేనేజర్ ఉన్నారు. మేడం చెప్పండి, ఈ యొక్క వర్ష కారణంగా రానున్న దసరా దీపావళి సందర్భంగా ఇక్కడ ప్రాంతానికి వెళ్లాల్సినటువంటి ప్రయాణికులు ముఖ్యంగా ఎంచుకునేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఎంజీబీఎస్. ఈ ఎంజీబీఎస్ ఇలా అవుతుందని లేదంటే ఏమన్నా కలలు కన్నారా అంటే లేదని చెప్పొచ్చు. రాత్రికి రాతే జరిగినటువంటి సంఘటనని ఎలా చూస్తారు మీరు అసలు?
అది కొంచెం మమ్మల్ని దిగ్భ్రాంతికి గురి చేసిన మాట వాస్తవమే అండి. అంటే మనకి రిటైనింగ్ వాల్ అనేది కూలిపోకుండా ఉండి ఉంటే ఈ లోపలికి ఇమ్లీబన్ లోపలికి ఈ వాటర్ వచ్చేది కాదు. సో ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి ఏర్పడలేదు. మేము ఈ దసరా సందర్భంగా అదనపు బస్సులన్నీ ఆపరేట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. సో రాత్రి ఒకటేసారి 11:30 12 గంటల ప్రాంతంలో విపరీతంగా వరద నీరు పెరగటం జరిగింది. సో అప్పుడు ఇమీడియట్గా హైడ్రా టీం వాళ్ళు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. సో ప్యాసింజర్స్ని బయటే బస్సులు ఆపి వాళ్ళని ఎక్కించడానికి ఏర్పాట్లు చేయటం జరిగిందండి. సో పొద్దున్న నుంచి ప్రయాణికులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు ఇమ్లీబన్ రావద్దు బస్సులు ఎక్కటానికి. మీరు అంటే మేము ఈ ప్లేసెస్ ఏదైతే Aramghar, Uppal and LB Nagar, JBS ఇక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు చేశాము అదనపు బస్సులు. అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా బస్సులు ఎక్కండి అని విజ్ఞప్తి చేస్తున్నాము.
TGRTC official bus website ద్వారా కావచ్చు, యాప్ల ద్వారా డౌన్లోడ్ చేసుకున్నటువంటి టికెట్లు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇప్పటికే హైదరాబాద్ ఇష్యూ చేసుకున్నటువంటి కొంతమంది క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ డబ్బులు రిఫండా లేకుంటే ఆల్టర్నేట్ వాళ్ళ ప్రత్యామ్నాయం ఎలా చూస్తారు మీరు వాళ్ళ ప్రయాణం?
వాళ్ళు ఆన్లైన్లో రిజర్వ్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే ఆటోమేటిక్గా రిఫండ్ వస్తుందండి వాళ్ళకి. బస్సు ప్రయాణం కంటే ముందే క్యాన్సిల్ చేసుకుంటారు కాబట్టి రిఫండ్ వస్తుంది. కాకపోతే క్యాన్సిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు, బోర్డింగ్ పాయింట్ మారుతుంది అంతే అని మేము ఆన్లైన్లో రిజర్వ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఫోన్ ద్వారా కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఎస్ఎంఎస్లు కూడా పంపించడానికి ఏర్పాట్లు చేసుకున్నాము. మా దగ్గర వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా మెసేజ్ పాస్ ఆన్ చేయడానికి ట్రై చేస్తున్నామండి. అంటే వాళ్ళు విజయవాడకి కనుక రిజర్వ్ చేసుకుని ఉంటే ఎల్బీ నగర్ నుంచి ఎక్కాలి అని అక్కడ మేము ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేస్తున్నామని చెప్పడం జరుగుతుందండి.
ప్రధానంగా మొన్న ప్రకటించినటువంటి టీజీఆర్టీసీ సంస్థ ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఎన్ని బస్సులు స్టార్ట్ చేస్తున్నాం, దీనికి సంబంధించినటువంటి ప్రైస్ హైక్తో పాటు నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. కానీ ఈ వర్షం కారణంగా వచ్చినటువంటి ఏదైతే జలమయమైనటువంటి బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఆపరేట్ చేసే బస్సులన్నీ కూడా ఇక్కడ నుండి సిబిఎస్ ద్వారా కావచ్చు, లోకల్ బస్ ద్వారా అంటే ఆపరేట్ చేస్తున్నారు. ముఖ్యంగా జేబీఎస్కి ఎంజీబీఎస్కి రావాల్సినటువంటి బస్సులు ఏ ఏ పాయింట్ ద్వారా వివరిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి ఇటు వరంగల్ చూసుకుంటే, విశాఖపట్నం చూసుకుంటే, విజయవాడ చూసుకుంటే, ఇటు కర్ణాటక చూసుకుంటే, ఇటు ఎలా ప్రాంతాలంటే ఏమేమి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏం చూసుకున్నారు?
మనకి ఈ దసరా పండగ సందర్భంగా ఎక్కువగా మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ అండ్ then ఇటు నిజామాబాద్, కరీంనగర్ అండ్ హనుమకొండ ఈ ఏరియాలో విపరీతమైన రద్దీ కనిపిస్తుందండి. సో మనం ఎప్పుడు చూసినా ఇమ్లీబన్లో మహబూబ్ నగర్ అండ్ నల్గొండ, ఖమ్మంకి ఎక్కువ అదనపు బస్సులు నడిపించడానికి అవసరం పడుతుంది. సో ఇప్పుడు ఈ అదనపు బస్సులన్నీ మహబూబ్ నగర్ ఈ సెక్టర్ వెళ్ళే వాళ్ళకి ఆరాంఘర్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. నల్గొండ, ఈ ఖమ్మంకి వెళ్ళదలుచుకున్న వాళ్ళకి ఎల్బీ నగర్, విజయవాడ వెళ్ళదలుచుకున్న వాళ్ళకి ఎల్బీ నగర్ నుంచి బస్సులు నడపడానికి ఏర్పాటు చేయటం జరిగిందండి. అలాగే హనుమకొండ అంటే వరంగల్, మహబూబాద్, నర్సంపేట ఇక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళకి మనం ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి బస్సులు ఏర్పాటు చేయటం జరిగింది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఇటు పక్కకి జేబీఎస్, ఎక్కువగా జేబీఎస్ఏ ఉంటుందండి బోర్డింగ్. ఇప్పుడు కూడా అక్కడి నుంచే అదనపు బస్సులు ఆపరేట్ చేయడానికి ఏర్పాటు చేసుకున్నాం.
రైట్ మేడం, కురుస్తున్నటువంటి వర్షాలు ఇంకా 2-3 రోజులు ఉన్నట్లు కూడా అల్పపీడనం మెరుగుపడుతుందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి కట్టుదిట్టమైనటువంటి వసతులు కావచ్చు, వాళ్ళకు అందించేటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, వర్షం తగ్గేంత వరకు వాళ్ళకు అందించాల్సినటువంటి కార్యాచరణ ఎలా రూపుకుంటుంటారు ముఖ్యంగా TGRTC?
అంటే మనం ఇప్పుడు చూస్తున్నాము, ప్రస్తుతం అయితే ఇక్కడ వర్షం లేదు. సో వర్షం లేనప్పుడే అంటే ప్రయాణికులు బయటకు వచ్చేస్తున్నారు. ఆ టైంలోనే మేము బస్సెస్ ఏర్పాటు చేస్తున్నాం. రాగానే వాళ్ళకి బస్సెస్ అవైలబుల్గా ఉండేటట్టు చూసుకుంటున్నాము. వీలైనంత తొందరగా వాళ్ళ ప్రయాణాలు ముగించుకోవటానికి అనేది ఏర్పాటు చేస్తున్నాము. సో ఇక్కడ ఇమ్లీబన్లో మనకి వరద ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది, ఇక్కడి నుంచి ప్రయాణాలు ఎప్పటి నుంచి అనేది మనము ఇప్పటికిప్పుడు చెప్పటం కష్టం. సాయంత్రానికి తగ్గుముఖం పడుతుంది అని ఆశిస్తున్నాము.
Thank you so much. Well, నిజంగా గత 50 సంవత్సరాల నుంచి ఉగ్ర రూపం దాల్చినటువంటి మూసీ నది అయితే ఉందో అక్కడ ఉన్నటువంటి జంటా జలాశయాలు, అక్కడ ఉన్నటువంటి గేట్లు ఓపెన్ చేయడంతో అక్కడ ఉన్న అంతా కూడా ఆ మూసీ నది పర్యావక ప్రాంతం అంతా కూడా జల దిగ్బంధం అని చెప్పవచ్చు. ముఖ్యంగా రాత్రికి రాత్రే కురిసినటువంటి భారీ వర్షాలకు ముఖ్యంగా ఎంజీబీఎస్ ఏదైతే లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి బస్ స్టాండ్లతో సహా కొన్ని ఏరియాలో కొన్ని కాలనీలు కూడా దిగ్బంధమయ్యాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆర్టీసీ ప్రయాణం అంతా కూడా సుఖమయం అనుకునేటువంటి టైంలో దసరా కానుకగా బుక్లు అంటే ఆన్లైన్ బుకింగ్ చేసుకునేటువంటి వారికి ప్రత్యేక బస్సులు మరియు ఈ యొక్క చెక్ పాయింట్ అంటే ఏదైతే డ్రాప్ పాయింట్తో పాటు చెక్ పాయింట్ ఏదైతే డ్రాప్ చేసాల్సినటువంటి పాయింట్ కావచ్చు, ఎక్కువ వలసినటువంటి పాయింట్ని కూడా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ నెంబరు లేదంటే ఈమెయిల్ అడ్రస్తో కాంటాక్ట్ అవుతున్నాం. వాళ్ళకు పర్సనల్గా మెసేజ్ చేసి మరి వాళ్ళకు కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా వరంగల్, హన్మకొండ లేదా మహబూబాద్, ఖమ్మం, నల్గొండ, విజయవాడ లేదా మహబూబ్ నగర్ ఇటు వెళ్ళవలసినటువంటి బస్సులకు ఆరాంఘర్ నుంచి కొన్ని బస్సులు, లేకపోతే ఎల్బీ నగర్ నుంచి ఖమ్మం లేదా విజయవాడ వెళ్ళాల్సినటువంటి ఎల్బీ నగర్ నుంచి, లేదంటే వరంగల్, హన్మకొండ, మహబూబాద్ వెళ్ళాల్సినటువంటి బస్సులు ముఖ్యంగా జేబీఎస్ నుంచి లేదా ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మెయింటైన్ చేస్తున్నా. ఇప్పటికే కరీంనగర్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలకు వెళ్ళవలసినటువంటి బస్సులంతా కూడా జేబీఎస్ నుంచి వెళ్తున్నాయి. దానికి ఎటువంటి సమస్య లేదంటూ కూడా చెప్తున్నారు. చూడాలి, ఈ సాయంత్రంలోగా వర్షం ఇక్కడ ఏమాత్రం లేదు. ఈ చిన్న వర్షానికి మనమేం హైదరాబాద్ మునిగిపోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆ వరద నీటిని అంటే ఇటు డిపార్ట్ చేసే టైంలో ఇటు మూసీ నది పర్యావక ప్రాంతాలు ఉన్నటువంటి ఎంజీబీఎస్ మాత్రమే కొంచెం రాకపోకలు ఆలస్యం అవుతున్నాయి, రాకపోకలకు సమస్య ఏర్పడుతుందని చెప్తున్నారు. సాయంత్రం కల్లా మేము ఉన్నతాధికారులతో, జిహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది, ఎమర్జెన్సీ టీంలతో సమీక్షించి, ఉన్నతాధికారులతో సమీక్షించి నిర్ణయం తీసుకుంటాం. సాయంత్రం కల్లా ఈ యొక్క వాతావరణం మాకు సహకరిస్తే నిజంగా వాళ్ళు అనుకున్నటువంటి టైంకి గమ్యానికి చేరేటువంటి సర్వం ప్రయత్నాలు చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మరియు మనతో మాట్లాడినటువంటి ఆర్ఎం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ భానుతో కలిసి సురేష్, Hittv, MGBS నుంచి.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.